విజయాలను ఇంటి పేరుగా మార్చుకొని రాజకీయాలు చేశారు ఎర్రబెల్లి దయాకర్ రావు. రాజకీయాల్లో అనూహ్యమే అన్నిసార్లు అదృష్టాన్ని వరిస్తోందన్న నానుడి ఎర్రబెల్లి విషయంలో రుజువైంది. సోదరుడు ఒక్కసారి గెలవడానికి ఆపసోపాలు పడుతుంటే ఎర్రబెల్లి మాత్రం ఇప్పటి వరకు 6 సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించగా ఒకసారి ఎంపీగానూ గెలిచారు. తెలంగాణ రాజకీయాల్లో సంచలన శక్తిగా ఉన్న ఎర్రబెల్లి తెలంగాణ ఆవిర్భావం తర్వాత బీఆర్ఎస్ పార్టీలో చేరి 2018 ఎన్నికల తర్వాత కేసీఆర్ కేబినెట్లో మంత్రి పదవిని సైతం కొట్టేశారు. వర్ధన్నపేటలో హ్యాట్రిక్ విజయాలు సాధించిన ఎర్రబెల్లి ఆ తర్వాత పాలకుర్తిలోనూ తనదైన ముద్ర వేశారు. కానీ రాజకీయాలు ఎప్పుడూ ఒకవైపే ఉండవన్న కోడల ద్వారా ఎర్రబెల్లికి గట్టి ఫైట్ ఇస్తున్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలోనూ టీడీపీ నుంచి సైతం ఎన్నికల్లో విజయం సాధించిన ఎర్రబెల్లి తొలిసారి గట్టి పోటీ ఎదుర్కొంటున్నారు. పాలకుర్తిలో నాలుగోసారి, రాజకీయంగా ఏడోసారి విజయం కోసం అహోరాత్రులు శ్రమించాల్సి వస్తుంది. ఝాన్సీ రెడ్డికి మాజీ ఎంపీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మాజీ ఎంపీ రామసహాయం సురేందర్ రెడ్డి సహకారంతో దూసుకుపోతున్నారు. ఇక ఈ నియోజకవర్గంలో జంగా రాఘవరెడ్డి, డాక్టర్ లక్ష్మీనారాయణ నాయక్ కీలక నేతలుగా ఉన్నారు. Congress block president Rapaka Satyanarayana, youth Congress నేత ధారావత్ రాజేష్ నాయక్, మండలాధ్యక్షుడు గిరిగాని కుమారస్వామి, దేవరుప్పల మండలాధ్యక్షుడు పెద్ది కృష్ణమూర్తి, కొడకండ్ల మండలాధ్యక్షుడు ధారావత్ సురేష్ నాయక్ పార్టీ నేతలు యాక్టివ్గా ఉన్నారు. ఇక బీజేపీ palakurthi నుంచి లేగ రామ్మోహన్ రెడ్డిని బరిలో దించింది. మొదట టీడీపీ నుంచి రాజకీయాలు చేసిన ఈయన ఆ తర్వాత బీజేపీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. వాస్తవానికి ఇక్కడ నుంచి పోటీ చేసేందుకు పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు కర్రా శ్రీనివాసరెడ్డి, palakurthi అసెంబ్లీ ఇన్ఛార్జ్ నేమురుగుమ్మల వెంగళరావు ప్రయత్నించారు. కానీ పార్టీ హైకమాండ్ రామ్మోహన్ రెడ్డిని పోటీకి దింపింది. నియోజకవర్గంలో అంతంత మాత్రమే ఉన్న బీజేపీ ఈ ఎన్నికల్లో ఎలాంటి ఫైట్ ఇస్తుందో చూడాలి. బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు దొంగరి మహేందర్, జిల్లా నాయకులు దుబ్బాస్ రాజశేఖర్, సుకర్నేని కోటేశ్వరరావు, palakurthi బీజేపీ మండల అధ్యక్షుడు కమ్మగాని శ్రీకాంత్, కొడకండ్ల బీజేపీ మండల అధ్యక్షుడు పులిగిళ్ల ఉపేందర్ ఇక్కడ ముఖ్య నేతలుగా వ్యవహరిస్తున్నారు. ఇక పాలకుర్తిలో 294 పోలింగ్ బూతులు ఉండగా 2,43,730 మంది ఓటర్లు ఉన్నారు. పాలకుర్తిలో మాదిగ ఓటర్లు అత్యధికంగా ఉన్నారు. సుమారు 16.5% వారు ఉండగా లంబాడాలు 15.5% ఉన్నారు. గొల్లలు 9%, మున్నూరు కాపు 6%, ముదిరాజులు గౌడలు 6% మేర ఉన్నారు. మాలలు, రెడ్డి కులస్తులు 5%కి చేరువగా ఉన్నారు. ఇక చాకలి, పద్మశాలీలు 4%కి దగ్గరగా ఉన్నారు. ఈ నియోజకవర్గంలో ఇతర కులస్తులందరూ కలిపి 22% వరకు ఉన్నారు.